హాయ్ హలో అందరికీ నమస్తే, welcome to SAIPRIYAVIJAYVLOGS. మీరైతే ఎలా ఉన్నారు? మేమైతే బాగున్నాము. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. కొత్తగా మన ఛానల్ని చూసే వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఈరోజు అయితే మంచూరియా అయిపోయింది, మిర్చీలు కూడా చేసిన. మధ్యాహ్నం పూట చేయలేదన్నమాట. నేను చేస్తా అంటే మా ఆయన అయితే అద్దు బాగా ఎండ కొడుతుందని మా ఆయన చేసేసిండు. మిర్చీలు అయితే అయిపోయినాయి, ఇంకా మంచూరియా కూడా అయిపోయింది. ఎవరికో ఆమ్లెట్ కావాలంటే ఆమ్లెట్ కూడా వేసి ఇచ్చిండు. ఇవైతే కుండలో ఎగ్స్ ఉడకబెట్టిండు. ఎగ్స్ ఎన్ని అమ్మిన వచ్చిన
అమ్మేసిన ఒక రెండు ఉన్నాయేమో.
ఎగ్స్ ఉడకబెట్టి అమ్మేసినాం అనమాట. ఒక ఈరోజు మంచూరియా చేసినాం. ఒక వారం రోజులు చేయొద్దు అనుకుంటున్నాం అనమాట. ఎందుకంటే ఇదే ఏదో బర్డ్ ఫ్లూను ఏమో వస్తుంది అంటున్నారు కదా, అందుకోసమే బంద్ పెట్టి మిర్చీలు చేద్దామని అనుకుంటున్నాం.
బర్డ్ ఫ్లూ,
ఇక మా ఆయన మా ఆయన కూడా అనుకుంటున్నారు, కానీ ఏమవుతుందో తెలియదు. మొత్తం అయితే అయిపోయింది. ఇదైతే ఎగ్స్లో వేయించడానికి పచ్చికారం పచ్చికారము మొత్తం అయిపోయింది, ఏం లేదు. ఇప్పుడైతే షాప్ క్లోజ్ చేస్తాం అంతే. జ్వరం వచ్చి అయితే వన్ వీక్ అయి అయింది. వన్ వీక్ కాకపోయినా ఒక నాలుగైదు రోజులు అయితే అయింది, తగ్గిపోయింది. చాలామంది కామెంట్ చేశారు డాక్టర్ దగ్గరికి వెళ్ళండి తగ్గిపోతుందని, వీక్గా ఉన్నారని. వీక్ ఏం లేదు కానీ అట్లా అనిపిస్తుంది. మొత్తం ఎట్లానో జ్వరం వచ్చి ఎట్లానో అయిపోయింది అనమాట. ఇప్పుడైతే మంచిగా అయిపోయినా మొత్తం. ఇంకా మా ఆయన మా ఆయన అయితే ఈరోజు బగారా రైస్ చేయమన్నా, బగారా రైస్ ప్లస్ గుడ్లు గుడ్ల ఎగ్ కర్రీ అయితే చేయమన్నా. ఎగ్స్ అయితే ఇవి కాదు, మా నాటుకోళ్ళవి అయితే ఉన్నాయి. ఎందుకంటే అవి ఖరాబ్ అవుతాయి. ఇప్పుడైతే పిల్లలు చేయయి, ఎండాకాలం కదా, మా దగ్గర ఫుల్ ఎండ ఉంటుంది మళ్ళీ, అందుకోసమే చేయయి.
ఎండాకాలం ఎండ బాగా కొడుతుంది. మళ్ళీ పొద్దున్న రస రసాలు పెడతా
అందుకోసమే egg curry plus bagara rice అయితే చేయమన్నా. మా ఆయన ఇక సరే అని మధ్యాహ్నం నుంచి మొత్తుకుంటున్నా, అయితే ఇప్పుడైతే సరే అని ఒప్పుకున్నారనమాట. ఇప్పుడైతే కోళ్ళు కమ్మే ఉన్నాయి, కోళ్ళు అయితే తిరుగుతున్నాయి.
అమ్ముతా.
మా అయితే ఇక కొంచెం కొన్ని చనిపోయినాయి పాపం. అయితే క్లోజ్ చేసేసినాం. ఇక వీళ్ళైతే ఆడుకుంటారు.
అమ్మ
మా ఆయన అయితే వంట చేస్తాడు. మొత్తం అయిపోయింది, షాప్ అయితే క్లోజ్ చేసేసినాం. రైస్ అయితే పెట్టేసిండ్రు అనమాట. కర్రీ అయితే ప్రిపేర్ చేసేది ఉంది. కృతిక ఏం చేస్తున్నావు? బాయా డైరెక్ట్ చావు మేము ఆడుతాను. ఇప్పటివరకేమో ఆ బోలు బొచ్చాలు ఆడుకున్నారు, ఇప్పుడేమో ఇట్లా ఆడుకుంటాను. అట్లా చేయొద్దు, అక్కకు నొస్తుంది. చావు మేము అంట. మా ఆయన కాలు చేతులు కడుక్కొని ఇలా అయితే అన్నం అని రెడీగా గిడ కూర్చున్నారు.
ఏం ఇంట్లో చేసిండ్రు?
ఆ మడత పెట్టేది ఉన్నాయి అక్కడ పడుకున్నారు.
బిచ్చతా బిచ్చతా.
సీ సీ
దెబ్బ దెబ్బ అక్కకు.
ఆకలి అవుతుందని
హాయ్.
ఆమె కదా ఆమె ఆయన వెళ్ళి అక్కడ కూర్చున్నాడు. బట్టలు అయితే మడత పెట్టేటివి ఉన్నాయి, పూలన్నీ ఇవి తోమేటి అనమాట. ఎగ్స్ అయితే ఉడకబెట్టేసిన, బగారా రైస్ అయితే ఉడుకుతుంది. స్మెల్ అయితే సూపర్ వస్తుంది. అప్పుడు తాలింపు వేసేటప్పుడే చాలా మంచిగా వచ్చింది అనమాట. ఇదిగోండి బగారా రైస్. ఇవైతే ఆనియన్స్ కర్రీ చేయడానికి కట్ చేసుకున్నారు మిరపకాయలు. ఇదైతే టమాటా గ్రేవీ పట్టు మిక్సీ పట్టమన్నారు మా ఆయన అయితే. మా పోసు తీసుకొచ్చాను. మాకైతే ఈ వంకాయలు, ఈ వంకాయలని గ్రీన్ కలర్ వంకాయలు, ఈ కర్రీ అయితే సూపర్ ఉంటుంది టేస్ట్ అయితే, మందు లేకుండా పండినాయి అనమాట. ఇవైతే మాకు మా మరిది వాళ్ళు తీసుకొచ్చి ఇచ్చిండ్రు. ఈ వంకాయలు మా మామయ్య వాళ్ళు తీసుకొచ్చిండ్రు. తీసుకొస్తే అందరు ఒకేసారి తీసుకొస్తారు, లేకుంటే ఎవరు తీసుకురారు. ఎందుకు ఆ మాట ఇప్పుతున్నావు నువ్వు చెప్పు? ఇప్పటివరకు వాళ్ళు చేసిర్రు, ఇప్పుడు నువ్వు చేయి. వాళ్ళ అక్కనే భయపెడుతుంది ఈమె. రైస్ కర్రీ రైస్ అయితే ఉడికింది. ఇప్పుడు అది అన్నం తినడానికి కూర్చున్నాం. మళ్ళీ ఒళ్ళులో వస్తలేవు.
టైం లేట్ అయింది, మరి ఏం చేద్దాం? ఆమెకి ఫస్ట్
కొడతావా నాన్న ఏంది ఇవ్వకపోతే
ఆగో
నువ్వు తిను అన్న, అందుకోసమే ఫస్ట్
తినేసి ఇక ఆమె నేను తినేం చేయాలి ఇక?
పూజ చేసేసింది ఆమె.
ఇట్లా తింటారు వీళ్ళు.
తింటారు మరి
కర్రీ అద్దా బేటా,
సరే అద్దట ఎవరు.
సరిపోతుందా? వేడి ఉందా? ఎగ్గులు పలిగినాయి, కలపను కొద్దిగా. రెండు కర్రలు పెట్టినారు, కర్రలు అంటున్నా.
ఈ పులుసు ఎట్లా తీసుకొస్తుంది?
ఏంది ఆమెకు ఫస్ట్ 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 గుడ్డు ఆమెకు ఇస్తాను ఇస్తాను ఆమె.
ఓకేనా?
చాలా Okay done.
ఓకే.
కొద్దిగా చేతి పాప ఎగ్జామ్ ఎట్లా రాసిన బేటా?
బాగా
ఎన్ని వచ్చినాయి మార్కులు?
జరుగు బయట
Twenty by twenty, thirteen by thirteen, twenty by twenty.
అన్నిట్లా అన్ని దాంట్లో వచ్చినాయా? డ్రాయింగ్ చేసినావా?
Drawing fish.
Fish చేసినావా?
Hello
కలుపుతా.
మావాడ తిని టెస్ట్ టెస్ట్ చేస్తా అన్నట్టు.
hello hello.
ఆనాడు చూసింది. ఎట్లా ఉంది బేటా?
బాగుంది.
బాగుందా? తెలుగులో తొందరగా మాట్లాడతావా నేను?
ఆగాగు వేడి.
పెట్టలా చిన్న పెట్టలా.
సోనా బెట్లా అట.
చిన్న పెట్ల.
ఇవి మాట్లాడే మలయాళం కాదు, మరాఠీ.
కామన్ చేసి
కామెంట్ చేస్తాను, మలయాళం కాదు, మలయాళం కాదు మాట్లాడేది,
మరాఠీ.
హాయ్.
మరాఠీ.
సోనా అంటే ఇది ప పచ్చ సోనా అన్నమాట.
లోపడిది పచ్చ సోన అన్నట్టు.
మా దాంట్లో సోనా అంటారు. ఈమె సోనా బెట్లా సోనా బెట్లా అంటారు. అంటే
ఎట్లా ఉంది బేటా రైతు?
బాగుంది.
పలవటి గరం ఉన్నాయి, గరం ఉన్నాయి, వేడిగా ఉన్నాయి.
ఆగు
పొగ తగులుతుంది.
ఆగే బాయ్ చెప్తా అంటాను.
బాయా
నేను తింటా బాయ్ చెప్తా అంటాను.
బాగుందా?
బాగుంది.
మమ్మీ తినలే, మమ్మీ తింటే వేడిగా ఉంది బేటా, ఆగు కొంచెం బాగు. ఇవాళ చలి పెడుతుంది, చలి పెడుతుంది. ఎట్లా ఉంది?
టేస్ట్ అయితే సూపర్ ఉంది. తెల్ల
కొద్దిగా ఇంకా వీలు వాళ్ళే మాకు షాపులో కొద్దిగా వర్క్ ఉండే వల్ల మంచిగా చేయలేను నేను. ఇంకా ఇంకా లేదు పర్ఫెక్ట్ చేస్తాను ఇంకా.
ఎగ్ కర్రీ బగారా అయితే సూపర్. కొంచెం కర్రీ అటు ఇటు అయింది కానీ టేస్ట్ మాత్రం సూపర్ ఉంది ఫ్రెండ్స్. ఇక నోరు బాగలేదంటే మా ఆయన చేసిండు నా కోసం.
చీమడు వస్తానా?
చూడుతావా అదే పని ఇక. అక్క టీ షర్ట్ వేసుకొని కథలు పిస్తా.
పాయింట్ వేసుకోలే, చెడ్డ వేసుకున్నావా?
షర్ట్ వేసుకున్నది, పాయింట్ వేసుకు బడికి పోతుందట.
పోతుంది.
ఎక్కడికి? ఇక్కడికా? ఇగో వెనుక ఉన్నది బడి, వెనుక ఉన్నది బేటా బడి
ఇట్లా
హలో.
కలపట.
తినాలి.
ఓకే ఫ్రెండ్స్, ఉంటాను ఇక, తింటున్నాం అయితే. నేను తినేస్తే ఇక మామిడి టేస్ట్ చాలా సూపర్ ఉందని చెప్పింది.
బాయ్ ఫ్రెండ్స్, ఉంటాము. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.
చీమిడి వస్తాడు దుడిపే, అంత మొత్తుకుంటున్నా నీకు అర్థమవుతుందిలే.
అత్తలేదు అట్టిగానే.
బాయ్ బాయ్ చెప్పాడు, బాయ్ చెప్పు.
Happy.
Bye.
Bye Bye.
Happy.
Hi friends కదా, బాయ్ ఫ్రెండ్స్ అనాలి ఇప్పుడు. గుడ్ నైట్ అందరికీ, బాయ్ ఫ్రెండ్స్.